జీతాలను ఉత్పత్తితో ముడిపెడుతూ ఇచ్చిన సర్కులర్ వెంటనే రద్దు చేయాలి. ఉద్యోగులపై నిందలు ఉపసంహరించుకోవాలి. visakha ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ డిమాండ్. మిత్రులారా, ఉద్యోగుల జీతాలను ఉత్పత్తితో ముడిపెడుతూ యాజమాన్యం ఈ నెల 15న సర్కులర్ జారీ చేసింది. దీనికి అనుగుణంగానే పనిచేయకుండా జీతాలు ఇవ్వాలా అంటూ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యానాలు చేశారు. ఇది యాజమాన్యం, ప్రభుత్వం కూడబలుక్కుని ఉద్యోగులపై చేస్తున్న దాడి. ప్రభుత్వం కావాలనే ప్లాంట్ను పూర్తి సామర్థ్యంతో నడిపేందుకు అవసరమైన రా మెటీరియల్, వర్కింగ్ క్యాపిటల్ సమకూర్చకుండా కార్మికులను తగ్గించి, ఉద్యోగులపై నిందలు వేసి, ప్రజలను తప్పుదోవ పట్టించి స్టీల్ ప్లాంట్ను అమ్మాలనే కుట్రతోనే ఈ విధంగా చేస్తున్నారు. స్టీల్ ప్లాంట్ నష్టాలకు ప్రభుత్వ కుట్రలు, యాజమాన్య అవినీతి, అసమర్థత కారణం అనే విషయాన్ని మరుగుపరుస్తున్నారు. వాస్తవాలు తెలిసి కూడా కావాలనే ముఖ్యమంత్రి గారు ఈ విధమైన ఆరోపణలు చేస్తున్నారు. నిజంగా ప్లాంట్ను లాభాల బాట పట్టించాలని, ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని చిత్తశుద్ధి ఉంటే తక్షణమే ఈ పరిస్థితికి గల కారణాలపై ఒక ఉన్నత స్థాయి కమిటీ నియమించి వాస్తవాలను నిగ్గు తేల్చాలి. దీనికి కార్మిక వర్గం సిద్ధంగా ఉంది. మీరు సిద్ధంగా ఉన్నారా? 2020-21 సంలో 916 కోట్ల లాభాలతో ఉన్న visakha స్టీల్ ప్లాంట్ గత 4 సంవత్సరాల్లో 10,000 కోట్లకు పైగా నష్టాలు రావడానికి కారణం ప్రభుత్వం. ఆదాని గంగవరం పోర్ట్ యాజమాన్యం మెటీరియల్ రాకుండా చేసి కుట్రతో 3,000 కోట్లు నష్టపరిచింది. సొంత గనులు లేకపోవడం వల్ల టన్నుకు 6,000 రూపాయలు అధిక ఖర్చు అవుతున్నది. ప్యాకేజీ ప్రకటించిన తరువాత సరిపడా రా మెటీరియల్ లేక కోక్ మరియు పెల్లెట్స్ బయట నుంచి కొనుగోలు చేయడం వల్ల మరో 4,000 రూపాయలు అదనపు ఖర్చు అవుతున్నది వాస్తవం కాదా? అంతర్జాతీయ మార్కెట్లో సైతం బ్రాండ్ ఇమేజ్ కలిగి ఉన్న visakha స్టీల్ ఉత్పత్తులు యాజమాన్య అవినీతి వల్ల నాణ్యత తగ్గి వేలాది టన్నుల ఉత్పత్తులు పేరుకుపోవడం, వెనక్కి రావడం వాస్తవం కాదా? దీనికి కార్మికుల బాధ్యులు. దీనిపై విచారణ చేయించడానికి ఎందుకు వెనకాడుతున్నారు? అమ్మాలని నిర్ణయించి కుట్రతోనే ప్లాంట్ను నష్టాలు పాలు చేసింది కేంద్ర bjp ప్రభుత్వం. ఉత్పత్తి తగ్గడానికి గల కారణాలు ఏ రోజుకారోజు రికార్డులో పొందుపరుస్తారు. ప్యాకేజీ అనంతరం ప్లాంట్ ఉత్పత్తి పెరగకపోవడానికి కారణాలను, రా మెటీరియల్ లేక యంత్రాలు మోరాయించడం వలన ఎన్నిసార్లు ఉత్పత్తి తగ్గించారనే వాస్తవాలను ప్రజలకు వివరించేందుకు మీరు సిద్ధంగా ఉన్నారా?
35 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన యంత్రాలను మార్చలేదని, డబ్బులు కేటాయించక మెయింటెనెన్స్ జరగలేదని స్టీల్ కార్యదర్శి స్వయంగా చెప్పిన మాట వాస్తవం కాదా? ఇతర స్టీల్ ప్లాంట్ల కంటే కార్మికులు తక్కువగా ఉన్న మాట వాస్తవం కాదా? భద్రతను సైతం విస్మరించిన ఫలితంగా ఈ సంవత్సరం ప్లాంట్లో 8 మంది కార్మికులు ప్రాణాలు కోల్పోయారు. ప్రాణాలు పోతున్నా, జీతాలు రాకున్నా, ఉద్యోగాలు కోల్పోయి కుటుంబాలు రోడ్డున పడుతున్న అవమానాలు ఎదుర్కొని, నిర్బంధాలను భరిస్తూ, క్యాంటీన్లు మూసేసి కడుపులు మార్చిన రోజుకు 12 గంటలు పనిచేస్తున్నారు. యాజమాన్యం అవినీతిని ప్రశ్నిస్తున్నందుకు, ప్లాంట్ను నాశనం చేసే కుట్రలను నిలదీస్తున్నందుకు అధికారులను సస్పెండ్ చేస్తూ, ట్రాన్స్ఫర్లు చేస్తూ వేధిస్తున్న visakha ఉక్కుపై ఉన్న మమకారంతో అకుంఠిత దీక్షతో పనిచేస్తున్న ఉద్యోగుల సహనాన్ని చేతకానితనంగా భావించవద్దని యాజమాన్యాన్ని హెచ్చరిస్తున్నాం. ప్రభుత్వానికి పన్నులు ఎగ్గొట్టి, రాయితీలు పొంది 16 లక్షల కోట్లు ప్రజల సొమ్మును తినేసిన ప్రైవేటు పరిశ్రమలు మీకు ఆదర్శమా? ప్రైవేట్ పరిశ్రమలు సమర్థవంతంగా నడుస్తుంటే సబ్సిడీలు ఎందుకు? రుణమాఫీలు ఎందుకు? ప్రజల సొమ్మును ధారాదత్తం చేయడం ఎందుకు? గత సంవత్సర కాలంగా 355% వందల కోట్ల రూపాయలకు పైగా ఉద్యోగులకు బకాయి పెట్టి జీతాలు చెల్లించినట్టుగా చూపించిన యాజమాన్యంపై ఏ చర్యలు తీసుకుంటారు? ఇది చట్ట వ్యతిరేకం కాదా? ప్లాంట్ ఉత్పత్తి తగ్గడానికి, నష్టాలకి కారణం ప్రభుత్వ విధానమేనని నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కార్మికులు కారణమని నిరూపించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఇప్పటికైనా స్టీల్ ప్లాంట్ అమ్మాలనే కుట్రలు మాని సొంత గనులు కేటాయించి ఆంధ్రుల హక్కును కాపాడేందుకు అవసరమైన పూర్తి సహకారాన్ని కేంద్ర ప్రభుత్వం అందించే విధంగా సమర్థవంతమైన నిజాయితీతో, చిత్తశుద్ధితో ఆదాని, మిట్టల్కు కాకుండా visakha స్టీల్ ప్లాంట్ పట్ల అంకిత భావంతో పనిచేసే యాజమాన్యాన్ని నియమించే విధంగా కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తేవాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. visakha ఉక్కు ప్రైవేటీకరణ ఆపామని పార్లమెంట్ సాక్షిగా ప్రకటించి ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని ప్రభుత్వ రంగంలోనే లాభాల బాట పట్టించే విధంగా చేయాలని, అందుకు కార్మిక వర్గం సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాం. మిత్రులారా, యాజమాన్యం ఇచ్చిన సర్క్యులర్ను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ రేపు అనగా గురువారం బీసీ గేటు వద్ద ధర్నా నిర్వహించాలని పోరాట కమిటీ పిలుపునిస్తున్నది. ప్రముఖ యూట్యూబర్, జర్నలిస్ట్ శ్రీమతి తులసి చందుగారు ప్రభుత్వ కుట్రలను ప్రజలకు వివరించేందుకు, వాస్తవాలను ప్రజలకు తెలియజేసేందుకు మనకు మద్దతుగా నవంబర్ 23వ తేదీ ఆదివారం విశాఖపట్నం వస్తున్నారు. ఆ సందర్భంగా ఉదయం 9 గంటల నుంచి 1 గంట వరకు జీవీఎంసీ పోరాట కమిటీ టెంట్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
ఈ కార్యక్రమాల్లో ఉద్యోగులు, కాంట్రాక్టు కార్మికులు, నిర్వాసితులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని పోరాట కమిటీ పిలుపునిస్తున్నది. ఇట్లు visakha ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ. మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel ఫ్యామిలీ యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.